వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు సంఘంలో ఆదివారం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన్ను మున్నూరు కాపు సభ్యులు శాలువాలతో, గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తన గెలుపునకు ప్రత్యేక కృషి చేసిన తన కుల బాంధవులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. రానున్న రోజుల్లో ప్రభుత్వ అండదండతో సంఘాభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు పట్టణ పుర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా అదేవిధంగా ఇద్దరు రాజులు ముంగట కూర్చుని రాయశం గారు
మన ప్రియతమ నేత ఆర్జీఎన్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అలాగే అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులకు భారీ మెజార్టీతో మనం అందరం కలిసికట్టుగా గెలిపించుకున్నందుకు అందరికీ సంతోషం. సముద్రంలో రౌతు ఎన్ని రోజులైనా కరగది. ఆది.
కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. మహేష్ రాజు గారు, నామ లక్ష్మయ్య గారు దయచేసి రండి ప్లీజ్. సంఘం వంశాలు కూడా మీకు స్వాములు కూడా మన గౌరవ అతిథులకు, కుల బాంధవులకు కూడా సన్మానం చేయొచ్చు.
చూస్తూ ముందుకు సాగాల్సిన సందర్భంలో నేను సమస్యలను కూడా మనం కూర్చొని చర్చించుకునే మాటను నేను చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాను. వాటి సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ ఎన్నికల్లో ఎవరు ఏమనుకున్నప్పుడు కూడా నా గెలుపుకు సహకరించినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ముందున్న మీ అందరూ కూడా మరొకసారి హృదయపూర్వకంగా సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నా కర్మలు కూడా కష్టపడ్డ వారందరూ కూడా గుర్తుంచుకుంటారని చెప్పి మాట్లాడుతున్నా. నేను నాకు సందర్భం వచ్చినప్పుడు ఆయా వారికి సంబంధించినటువంటి దానిలో న్యాయం చేస్తారని మాట సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో అంటే మనం కేవలం రాజకీయంగానే కాకుండా సామాజిక రుగ్మతలు రూపుమాపడంలో కూడా కీలక పాత్ర వహించాలి. సామూహిక దురాచారం రూపుమాపడం కోసం ప్రయత్నం చేయాలి. ఈరోజు మనం ప్రతి సందర్భంలో అన్యాయాన్ని ఈరోజు మీరే అనుకుంటున్నాం. చాలా మంది మాట్లాడినప్పుడు 4 సార్లు పోరాటం చేసిన సందర్భంలో లక్ష్యం మనం ముందు పెట్టుకున్నప్పుడు, మనం ఆలోచన ముందు పెట్టుకున్నప్పుడు ప్రతినిత్యం ప్రజలలో ఉంటే తప్పనిసరిగా ప్రజలు తగిన రీతిలో సందర్భం వచ్చినప్పుడు తప్పనిసరిగా గుర్తిస్తారని నిదర్శనంగా ఈరోజు నా ఎన్నిక అనుకోవచ్చు, ఈరోజు గెలుపు అనుకోవచ్చు అని మాట సందర్భం చేస్తూ ఎవరైనా కూడా ప్రజలలో ఉండి ప్రజల కష్టసుఖాలు పాల్పంచుకున్న తప్పనిసరిగా ప్రజా జీవితంలో తప్పనిసరిగా చక్కటి అవకాశాలు వస్తాయి. దానికి కేవలం రాజకీయమనే కారణం కాకుండా ఇంతకు చెప్పినట్టుగా సామాజిక సాంఘిక కార్యక్రమాలు కూడా ఆయా ప్రాంతాల్లో, ఆయా పాటలు, ఆయా కాలేజీలో అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొంటుంటే తప్పనిసరిగా అందరికీ చక్కటి అవకాశం రావడానికి అవకాశం ఉంటుందనే మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు మనం ఈ అనేక సందర్భాలు కూడా చెప్పిన ఈ రోజు చెప్తున్నా, ఎవరైతే ఈ సంఘం ద్వారా లేని వారు ఉంటే, ఇల్లు లేని వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా వాళ్ళ లిస్టులో ఆరోపణలు చెప్తున్న ఈ రోజు చెప్తున్న అన్ని సంఘాల వారిగా ఎవరికైతే ఇల్లు లేదో మీరు ఈ సంఘం ద్వారా చెప్పినట్లయితే వారందరూ కూడా పక్కా గృహానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేసే బాధ్యతను నేను తీసుకుంటాను. మాట సందర్భంగా సభాముఖంగా తెలియజేస్తూ, ఇంతకుముందు బహుశా వేముల పట్టణంలో 3600 పెంచినప్పుడు ఇల్లు లేని ఉన్నట్టుగా 2018 ఎన్నికలప్పుడు మనకి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇంకా 4,000 పెరిగిందా 4,000 తెలియదు. నా మధ్యలో ఒక ఆలోచన ఉంది, తప్పనిసరిగా ఎంతమంది ఇల్లు లేని ఉంటే వారందరి కోసం ఒక చక్కటి నిర్ణయం తీసుకొని దానిపైన కూడా నేను ముఖ్యమంత్రితో చర్చిస్తా, మనందరం కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని ఇల్లు లేని వారందరూ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ పేరిట మనం అయితే స్లాబ్ వేసి ప్లస్ పెట్టామో అది బహుశా విజయం సాధిస్తా చెప్పి అనుకోవడం లేదు. ఒక అక్కడ కట్టించి ఇచ్చినా అందులో ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవడం తప్ప, ఎందుకంటే శానిటేషన్ ఇబ్బంది కావచ్చు, లేకపోతే పరిశుభ్రత ఇబ్బంది కావచ్చు. అలా కాకుండా ఈసారి మనం అందరూ కూడా ఒక చక్కటి ఆలోచన మొదలు ఉంది. ఇలా తొందరలో రూప దర్శించుకుంటే పదవులు రావాలన్నారు. కానీ మీరందరూ కష్టపడి, నేను చూసిన ప్రజలందరూ కూడా కష్టపడి ఈ అనుమానాన్ని కూడా పటాపంచలు చేశారు. రేవంత్ రెడ్డి గారి పాదయాత్ర వచ్చినప్పుడు పీసీసీ అధ్యక్షులు రాజన్నను అభిషేకం చేయించుకుని వారితో పాటు నేను కూడా అభిషేకం చేసుకున్నా. నేను 2 సార్లు చైర్మన్ చేసినటువంటి సందర్భం. ఈ ఎన్నికల్లో 2 అనుమానాలు వేయండి. రాజన్న చైర్మన్ గా పనిచేసిన వాడు కాడు అంటే 5 ఎమ్మెల్యే రాజన్న దర్శించుకున్న ఏ అంటే దర్శించుకున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వచ్చిందంటే ఈ అనుమానం ఎన్నికల పటాపంచ అయిపోయింది. రాజన్నపై ఉన్న అపోహ కూడా పోయింది. నేను అనేక సందర్భాలు అన్నా, అదే మా కర్మ ఫలంగా చూడాలి తప్ప ఓడిపోతే దీనికి రాజన్నకి ఎందుకు లేకంటే కూడా అనేక మంది అనేక రకాలుగా చేసి సరే ఒక తప్పు చేసినా అది చేసి ఇంతకుముందు వనవాసం కుమార్ మాట్లాడినప్పుడు చాలా మంది మాట్లాడారు. నేను కూడా ఒక సమయం చెప్పిన, రాముడు కూడా 14 ఏళ్ళు వనవాసం ఉండే, మహాభారతంలో కూడా అర్జునుడు పంచపాండవులు కూడా 13 సంవత్సరాలు వనవాసం ఉండే, 2009 నుంచి ప్రతిపక్షంలో 14 ఏళ్ళు అయిపోయింది, ఇక నాకు కూడా మంచి రోజులు వస్తాయని చెప్పిన దానికి అనుగుణంగా మీరందరూ కూడా ఈ మంచి పనులు రావడానికి సహకరించిన మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తూ రాబో రోజుల్లో తప్పనిసరిగా ఇదే విధంగా కలిసి ఉందాం. కేవలం సమావేశం అప్పుడే మనం కలుసుకున్నాడు కాకుండా, సమావేశం ఉన్నప్పుడు మనం కలుసుకుని కాకుండా సమస్యలు ఉన్నప్పుడు మనం కలుసుకునే ప్రయత్నం చేద్దాం మాట సందర్భంగా చెప్తా ఉన్నాం. సమస్య ఉన్నప్పుడు చెప్పండి, అది ఏ విధంగా పరిష్కారం చేసుకుందాం అనేటువంటి ఆలోచన. వ్యక్తిగత కష్ట సుఖాలు కూడా మీరు పాలు పంచుకుంటారు. మీ అందరికీ తెలుసు ఆపద సంపద కష్టం సుఖాలు సమస్య అంశంలో గతంలో లాగానే సమయం ఈ ప్రభుత్వం విపిక ఏర్పడ్డప్పుడు అసెంబ్లీ నడిచినప్పుడు తప్పనిసరిగా ఉండాలి కాబట్టి ఆ సమయం తప్ప మిగతా సమయాన్ని VEMULAWADA ఉండాలని ఒక నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మీకు సమయాన్ని ఇచ్చిస్తా, ఈ ప్రాంతానికి సమయాన్ని ఇచ్చిస్తా. లేదు hyderabad లో వచ్చిన నేను ఎక్కడ ఉన్నా కానీ మీకు ఇంకొక 3 నెంబర్లు నేను నా ఎదురాగా ఒకటే నెంబర్ మీకు నేను అది అసెంబ్లీ ఉన్నప్పుడు మీకు ఫోన్ పనిచేస్తారు, చాలా మంది అయ్యో ఫోన్ పనిచేస్తారు అంటారు. మరో 3 నెంబర్లు కూడా మేము తీసుకున్నాం. వాటిని కూడా వీలైన తొందరగా అందరికీ అందించేటువంటి ఏర్పడేస్తాం.